Hi friends, welcome back to my channel. Tollywood rowdy boy youth icon Vijay Deverakonda గురించి ఒక క్రేజీ అప్డేట్ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయ్యింది. పెళ్లి చూపులు, గీతా గోవిందం లాంటి సినిమాలతో యూత్లో ఒక రేంజ్ క్రేజ్ తెచ్చుకున్న విజయ్ ఈ మధ్య కాలంలో బాక్సాఫీస్ దగ్గర కాస్త డల్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు రాబోతున్న తన పద్నాలుగవ సినిమాతో ఈ లెక్కలన్నీ మార్చేందుకు విజయ్ రెడీ అవుతున్నాడు. అవును ఫ్రెండ్స్, టాక్సీవాలా, శ్యామ్ సింగరాయ్ లాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమాలు తీసిన రాహుల్ దర్శకత్వంలో విజయ్ నటిస్తున్న వీడీ ఫోర్టీన్ ప్రాజెక్ట్ పై ఇప్పుడు భారీ అంచనాలు ఉన్నాయి. మేకర్స్ రీసెంట్గా రిలీజ్ చేసిన గ్లింప్స్ చూస్తేనే అర్థమవుతోంది ఇది రొటీన్ సినిమా కాదని. ఈ చిత్రానికి రణబాలి అనే పవర్ఫుల్ టైటిల్ని కూడా ఖరారు చేశారు. ఇందులో మరో హైలైట్ ఏంటంటే మనందరికీ the mummy సినిమాతో బాగా దగ్గరైన హాలీవుడ్ నటుడు ఆర్నాల్డ్ ఓస్లో ఈ సినిమాలో కీలక పాత్ర పోషిస్తున్నారు. అంటే ఈ సినిమా రేంజ్ పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ స్థాయిలో ఉండబోతుందని స్పష్టంగా అవుతుంది. అయితే అసలు విషయం ఏంటంటే ఈ సినిమా కథ గురించి ఒక ఆసక్తికరమైన వార్త బయటకు వచ్చింది. ఈ సినిమా ప్రముఖ రచయిత బండి నారాయణస్వామి రాసిన చారిత్రక నవల సప్తభూమి ఆధారంగా తెరకెక్కుతోందట. రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గెలుచుకున్న ఈ నవల పద్దెనిమిదవ శతాబ్దపు రాయలసీమ చరిత్రను కళ్ళకు కడుతుంది. ముఖ్యంగా అనంతపురం లాంటి కరువు ప్రాంతాల్లో అప్పట్లో ఉన్న హాండే రాజుల పాలన, పాలేగాళ్ల దౌర్జన్యాలు, దళిత బహుజన వర్గాల తిరుగుబాటు లాంటి రా అండ్ రస్టిక్ ఎలిమెంట్స్ ఈ కథలో ఉన్నాయి. విజయ్ దేవరకొండను ఇలాంటి ఒక పీరియాడిక్ హిస్టారికల్ బ్యాక్డ్రాప్లో చూడడం నిజంగా ఫ్యాన్స్కి పండగ అని చెప్పాలి. ఇది రాయలసీమ చారిత్రక నేపథ్యం, హాలీవుడ్ నటుడి ఎంట్రీ, రాహుల్ టేకింగ్ ఇవన్నీ చూస్తుంటే విజయ్ కెరీర్ మళ్ళీ ట్రాక్లో పోవడం గ్యారంటీ అనిపిస్తుంది. మరి సప్తభూమి నవల ఆధారంగా సినిమా రావడంపై మీ అభిప్రాయం ఏంటి? విజయ్ ఈ లుక్లో ఎలా ఉన్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.